ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 40వ సర్గ యందలి గల 70 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు వానరులను సీతాన్వేషణార్థము తూర్పు దిక్కుకి పంపిస్తూ అక్కడ ఉన్న ప్రదేశములను వర్ణించి చెప్పుట అనే కథగా విందాం. పిమ్మట కార్యాన్ని సిద్ధించిన వానర ప్రభువైన సుగ్రీవుడు నరులలో శ్రేష్ఠుడు, శత్రుసేనా సంహారకుడు అయిన రామునితో ఈ విధంగా పలికాడు. బలవంతులు, స్వేచ్ఛగా సంచరించేవాళ్లు, మహేంద్రుని వంటి కాంతి గలవారు, నాకు తెలిసిన దేశములలో నివసించేవారు అయిన వానర శ్రేష్ఠులు వచ్చి నిలిచి ఉన్నారు. దైత్యులతోనూ దానవులతోనూ సమానులు, భయంకరులు అయిన ఆ వానరులు గొప్ప పరాక్రమం గల బలవంతులైన వానరులతో కలిసి వచ్చారు. రామ, భూమి మీద ఉదకం మీద సంచరించగలవారు, అనేక పర్వతాల్లో నివసించేవారు అయిన వానరులు అనేక కోట్ల కొలది నీకు కింకరులై వచ్చి ఉన్నారు. వీరి పనులు పూర్వం వీరు చేసిన కార్యాలు ప్రసిద్ధమైనవి. బలవంతులైన వీరు అలసట లేనివారు, పరాక్రమం చేత ప్రసిద్ధులు, ప్రయత్నం చేయడంలో ఉత్తములు. శత్రు సంహారకుడవైన ఓ రామ, ప్రభువు హితాన్నే కోరు ఈ వానరులంతా ప్రభువు ఆజ్ఞ ప్రకారం నడిచేవాళ్లు. వీరు నీకు ఇష్టమైన కార్యాన్ని చెయ్యగలరు. ఈ సమయంలో ఏది తగిన కార్యమో అది చెప్పు. నీ వశమును చేరిన నీ సైన్యాన్ని ఆజ్ఞాపించు. ఈ కార్యాన్ని గూర్చి అన్ని విషయాలు నాకు తెలిసినవే, అయినా సరే నీవు తగిన విధంగా ఆజ్ఞాపించు అని పలికాడు. రాముడు ఈ విధంగా పలుకుతున్న సుగ్రీవుని కౌగిలించుకుని ఈ విధంగా పలికాడు. గొప్ప బుద్ధి గల ఓ సుగ్రీవ, సీత జీవించి ఉన్నదా లేదా అనే విషయాన్ని, రాముడు నివసించే దేశాన్ని తెలుసుకోవాలి. సీతను గురించి, రావణుని నివాస స్థానం గురించి తెలుసుకొనిన పిమ్మట నీతో కలిసి నేను ఆ సమయానికి తగినట్లుగా చేస్తాను. ఈ అన్వేష కార్యాన్ని చేయడానికి నాకు గాని లక్ష్మణునకు గాని సామర్థ్యం లేదు. నీవే ఇందులకు సమర్థుడవు. ఇది సఫలం అవడానికి నువ్వే కారణమైన వాడవు. నా కార్యం విషయంలో చేయవలసి వచ్చిన నిశ్చయాన్ని నీవే ఆజ్ఞాపించు. నా కార్యాన్ని గురించి నీకు బాగా తెలుసు కదా, సందేహం లేదు. నీవు మంచి హృదయం కలవాడవు, వినయం, పరాక్రమం, బుద్ధిబలం కలవాడవు, కాల విశేషములను గుర్తించగలవాడవు, ఆప్తుడవు, విషయములు బాగా తెలిసినవాడవు, మా హితమునందు శ్రద్ధ గల మిత్రుడవు అని పలికాడు. సుగ్రీవుడు ఆ మాటలు విని పర్వతం వలె ఉన్నవాడు, మేఘము వంటి ధ్వనిగలవాడు, బలవంతుడు, వానరుల ప్రభు అయిన వినతుడు అనే సేనానాయకునితో రామలక్ష్మణుల సమక్షంలో ఈ విధంగా పలికాడు. ఓ వానరోత్తమ, నీవు దేశాన్ని, కాలాన్ని, నీతిని గుర్తించి కార్యాన్ని నిర్ణయించడంలో సమర్థుడవు. సూర్యచంద్రులతో సమానమైన బలవంతులైన 1,00,000 మంది వానరులతో కలిసి నువ్వు శైలములతోనూ వనములతోనూ అడవులతోనూ నిండిన తూర్పు దిక్కుకు వెళ్ళు. అక్కడ గిరిదుర్గముల యందు, వనములందు, నదుల యందు సీతను, రావణుని స్థానాన్ని వెదుకు. రమ్యములైన గంగా, సరయు, కౌశికి, యమున, సరస్వతి, సింధు నదులను, మణుల వంటి నిర్మలమైన ఉదకం గల సోణ నదమును, యామున పర్వతమును, మహీ నదిని, శైలములతోనూ అడవులతోనూ ప్రకాశిస్తున్న కాలమహీనదిని, బ్రహ్మమాల, విదేహ, మాలవ, కాశీ, కోసల, పుండ్ర, అంగదేశములను, మగధ దేశంలోని మహాగ్రామములను, కోశకారులు అనే రాజుల రాజ్యాన్ని, వెండి గనులు గల దేశాన్ని సీత కొరకై వెతకండి. రాముని భార్య, దశరథుని కోడలు అయిన సీత కొరకై మీరు ఆ ప్రదేశాన్నంతా వెతకాలి. ఓ వానరులారా, సముద్రంలో మునిగి ఉన్న పర్వతాలను, పట్టణములను, దీర్ఘమైన మందర పర్వత అగ్రమును ఆశ్రయించి కొందరు నివసిస్తూ ఉంటారు. వారిలో కొందరికి చెవులు ఉండవు, కొందరికి పెదవులే చెవులు, కొందరి ముఖములు ఇనుప ముఖాల వలె భయంకరంగా ఉంటాయి. వాళ్ళు మహావేగం గలవారు. వారికి ఒక పాదమే ఉంటుంది. నాశము లేని అంటే చంపడానికి శక్యం కాని బలవంతులైన కొందరు మనుష్యులను తినివేస్తారు. కొందరు కిరాతకుల శిరస్సులు తీక్షణంగా పొడవుగా ఉంటాయి. బంగారు చేయగల కొందరు చూడ్డానికి అందంగా ఉంటారు. ద్వీపములలో నివసించే కొందరు కిరాతులు పచ్చి చేపలను తింటారు. నరవ్యాఘ్రములు అనే పేరుగల భయంకరములైన కొందరు నీటి మధ్యలో సంచరిస్తూ ఉంటారు. వీరి స్థానములనన్నింటినీ కూడా మీరు వెతకాలి. ఆ స్థానాలు చేరడానికి పర్వతముల మీదుగా వెళ్ళాలి. కొన్ని చోట్ల తెప్పల చేతను మరికొన్ని చోట్లకు ఎగురుతూ వెళ్ళాలి. మీరు ప్రయత్నవంతులై అందరూ కలిసి 7 రాజ్యాలతో ప్రకాశిస్తున్న యవద్వీపాన్ని, బంగారు గనులతో నిండిన సువర్ణ ద్వీపాన్ని, రజిత ద్వీపాన్ని వెతకండి. యవద్వీపాన్ని దాటి శిశిరము అనే పర్వతం ఉంది. దేవతలకు దానవులకు నివాస స్థానమైన ఆ పర్వత శిఖరాలు స్వర్గాన్ని స్పృశిస్తూ ఉంటాయి. ఈ ద్వీపాలలోని పర్వత దుర్గములయందు, జల ప్రపాతములయందు, వనములలోనూ కీర్తిమంతురాలైన సీత కొరకు వెతకండి. అక్కడ నుండి ఎర్రని నీరుగల శీఘ్రంగా ప్రవహించే సోణ నదిని చేరి అక్కడ నుండి సిద్ధులు చారణులు నివసించే సముద్రం అవతలి ఒడ్డు చేరి దాని రమ్యములైన తీర్థాలలోనూ విచిత్రములైన అడవులలోనూ సీతను రావణుని వెతకండి. పిమ్మట భయంకరములైన సముద్ర ద్వీపాలను గాలిచే కదల్చబడి ధ్వని చేస్తూ చాలా భయంకరమైన తరంగములతోనూ నిండిన సముద్రాన్ని వెతకండి. అక్కడ చాలా కాలం నుండి ఆకలితో బాధపడుతున్న పెద్ద పెద్ద దేహములు గల అసురులు, బ్రహ్మదేవుని అనుజ్ఞ చేత నిత్యము తన సమీపమునకు వచ్చిన వారిని నీడను పట్టి లాగి తింటూ ఉంటారు. మహాసర్పములకు నివాస స్థానమైన మేఘము వంటి మహాధ్వనిగల ఆ మహోదధిని తీర మార్గముననే లేదా ఉపాయం చేత దాటి దాని తరువాత ఎర్రని జలము గల లోహితము అనే పేరుగల భయంకరమైన సముద్రాన్ని చేరి అక్కడ చాలా పెద్దదైన ఆ కోట శాల్మలి వృక్షాన్ని చూడగలరు. అక్కడ కైలాస పర్వతం వలె ఉన్న గరుత్మంతుని గృహం మీకు కనబడుతుంది. రత్నముల చేత అలంకరించబడిన ఆ గృహాన్ని విశ్వకర్మ నిర్మించాడు. అక్కడ పర్వతముల వంటి ఆకారములతో భయంకరంగా ఉండే అనేక విధములైన రూపాలు గల మహాబలశాలులైన మందేహులు అనే రాక్షసులు చూసేవారికి భయాన్ని కలిగిస్తూ పర్వత శిఖరముల మీద వేలాడుతూ ఉంటారు. ఆ రాక్షసులు ప్రతిదినం సూర్యోదయ సమయంలో సూర్యుని చేత తపింపచేయబడి బ్రహ్మ తేజస్సుల చేత కొట్టబడ్డ వాళ్ళై నిత్యము సముద్ర జలంలో పడిపోతూ ఉంటారు. మరల లేచి పర్వత శిఖరముల మీద వేలాడుతూ ఉంటారు. అక్కడి నుంచి వెళ్ళి మీరు తెల్లని మేఘం వంటి కాంతి గలది, తరంగములతో ముత్యాలహారం వలె ఉన్నది అయిన క్షీర సముద్రాన్ని చూడగలరు. ఆ క్షీర సముద్ర మధ్యంలో వృషభము అనే తెల్లని పర్వతం ఉంటుంది. ఆ పర్వతం మీద దివ్యమైన సువాసన గల పుష్పించిన వృక్షాలు దట్టంగా ఉంటాయి. దానిపైననే బంగారు కింజల్కలములు గల ప్రకాశిస్తున్న వెండి పద్మములతోనూ రాజహంసలతోనూ అందంగా ఉన్న సుదర్శనము అనే ప్రసిద్ధ నామం గల సరస్సు ఉంది. దేవతలు, చారణులు, పక్షులు, కిన్నెరులు, వానరులు సంతోషంతో క్రీడించాలి అనే కోరికతో ఆ సుదర్శన సరస్సు వద్దకు వెళ్తూ ఉంటారు. అప్పుడు క్షీర సముద్రమును దాటి వెళ్ళిన వెంటనే అందరికీ భయం కలిగించే జల సముద్రాన్ని చూడగలరు. ఆ సముద్రంలో ఔర్వ ఋషి కోపం వలన పుట్టిన అశ్వముఖం గల గొప్ప తేజస్సు ఉంది. స్థావర జంగమములతో కూడి మహావేగం కలిగిన ఆ సముద్ర జలం ఆ తేజస్సుకు ఆహారం అని చెబుతూ ఉంటారు. అక్కడ వడవాగ్నిని చూసి ఏమీ చేయజాలక సముద్రంలోని ప్రాణులు అరచుచుండే ధ్వని వినిపిస్తూ ఉంటుంది. మధురమైన ఉదకం గల ఆ సముద్రం ఉత్తర తీరమునందు 13 యోజనములు వ్యాపించి బంగారు కాంతి గల జాతరూపశిలము అనే మహాపర్వతం ఉంది. మీకు అక్కడ 1000 పడగలు గల భూభారాన్ని వహించే ఆదిశేషుడు ఆ పర్వత అగ్రంపై కూర్చుండి కనబడతాడు. సమస్త దేవతలచే నమస్కరింపబడిన ఆ ప్రభువు చంద్రుని కాంతి వంటి కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. పద్మ పత్రముల వలె విశాలములైన నేత్రాలు గల ఆ దేవుడు నల్లని వస్త్రాన్ని ధరించి ఉంటాడు. 3 తలలు గల చుట్టూ వేదిక కట్టిన ఒక బంగారు తాళవృక్షం ఆ మహాపర్వత పైభాగమునందు కేతువుగా స్థాపించబడింది. ఈ తాళవృక్ష నిర్మాణాన్ని దేవతలు తూర్పు దిక్కున చేసి ఉన్నారు. దాని తర్వాత బంగారు ఉదయ పర్వతం శోభతో ప్రకాశిస్తూ ఉంటుంది. బంగారు వికారము శ్రేష్టము వేదికలతో కూడినది, 100 యోజనముల పొడవు గలది అయిన దాని అగ్రభాగం ఆకాశాన్ని స్పృశిస్తూ ప్రకాశిస్తూ ఉంటుంది. అది బంగారు వికారమైనది, దివ్యములు సూర్యునితో సమానములు అయిన పుష్పించిన సాల తాళ తమాల కర్ణికార వృక్షాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ సౌమనసము అనేటువంటి పేరుగల బంగారు శిఖరం ఉంది. స్థిరమైన ఆ శిఖరం ఒక యోజనం విస్తీర్ణము, 10 యోజనములు ఎత్తు కలిగి ఉంది. పూర్వం త్రివిక్రమ రూప సందర్భమునందు పురుషోత్తముడైన విష్ణువు ముందుగా ఆ సౌమనస శిఖరంపై పాదం ఉంచి రెండవ పాదన్యాసాన్ని మేరు పర్వత శిఖరం మీద చేశాడు. సూర్యుడు జంబూద్వీపానికి ఉత్తరంగా సంచరించి అత్యున్నతమైన ఆ శిఖరాన్ని చేరి పిమ్మట మేరువుకు దక్షిణంగా ఉన్న వారికి చాలా వరకు కనబడుతుంది. అక్కడ సూర్యునితో సమానమైన వర్ణం గల తపశ్శాలులైన వైఖానసులు అనే వాలఖిల్య మహర్షులు ప్రకాశిస్తూ కనబడతారు. సూర్యరూపమైన ఏ తేజస్సుకు ఎదుట సమస్త ప్రాణుల నేత్రాలు ప్రకాశిస్తాయో అట్టి తేజస్సు అంటే సూర్యుడు ఉండే సుదర్శన ద్వీపం ఇదే. ఆ ఉదయ పర్వత పైభాగములందు గుహలలోనూ అరణ్యములలోనూ అన్ని చోట్ల కూడా రావణుని కొరకు సీత కొరకు వెతకాలి. ఆ బంగారు పర్వతం కాంతి మహాత్ముడైన ఆ సూర్యుని కాంతి కలియడం చేత ప్రాతకాల సంధ్య ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటుంది. బ్రహ్మ ఈ పర్వతాన్ని పూర్వం అనగా మొట్టమొదట భూమికి జగత్తునకు ద్వారంగాను సూర్యుని ఉదయస్థానంగాను సృష్టించాడు. అందువలన ఈ దిక్కు పూర్వదిక్ అని చెప్పబడుతోంది. మీరు ఆ పర్వత పైభాగములందు, కొండ కాలువల యందు, గుహల యందు, అన్ని ప్రదేశములందు కూడా రావణుని సీతను వెతకండి. ఆ ఉదయ పర్వతం తర్వాత దేవతలు నివసించేటువంటి ఆ తూర్పు దిక్కుకు ఎవ్వరూ వెళ్ళలేరు. చంద్ర సూర్యులు లేకపోవడం చేత అంధకారం చేత కప్పబడి ఉన్న ఆ ప్రాంతాన్ని ఎవ్వరూ చూడజాలరు. ఆ పర్వతముల యందు, గుహలలోనూ, నదులలోనూ నేను చెప్పని ప్రదేశాలు ఉంటే వాటిలోనూ కూడా సీతను వెతకాలి. ఓ వానర శ్రేష్ఠులారా, వానరులు అంతవరకే వెళ్ళగలరు. అది దాటి సూర్యుడు లేని, సరిహద్దులు లేని ఆ ప్రదేశాన్ని గుర్చి నాకు కూడా తెలియదు. మీరు ఉదయ పర్వతం వరకు వెళ్ళి రావణుని నివాసాన్ని, సీత జాడను తెలుసుకుని మాసంలోపుగా తిరిగి రావాలి. మీరు మాసం మించి ఉండకూడదు. ఆ విధంగా ఉన్న వాళ్ళకి నేను మరణదండనాన్ని ఇస్తాను. కార్యం పూర్తి చేసుకుని సీత జాడ తెలుసుకుని తిరిగి రండి. ఓ వానరులారా, వృక్షముల సముదాయములతో అందంగా ఉన్న మహేంద్రునికి ఇష్టమైన ఆ తూర్పు దిక్కునందు నేర్పుతో సంచరించి రాముని భార్య అయిన సీత జాడ తెలుసుకుని మరల వచ్చి సుఖంగా ఉండండి అని సుగ్రీవుడు వానరులందరకు చెప్పాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండయని కిష్కింధాకాండ యందలి 40వ సర్గయందలి గల 70 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు వానరులను సీత అన్వేషణార్థము తూర్పు దిక్కుకు పంపిస్తూ అక్కడ ఉన్న ప్రదేశాలను వర్ణించి చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండయని కిష్కింధాకాండ యందలి 41వ సర్గయందలి గల 50 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దక్షిణ దిక్కునందున్న ప్రదేశములను వర్ణించి చెప్పి సుగ్రీవుడు వానర వీరులను ఆ దిక్కునకు పంపుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.